నమస్తే, welcome to #U. నేను మీ వరుణ్. ప్రస్తుత తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన నాటి నుంచి రేవంత్ రెడ్డి తనదైన వరుస నిర్ణయాలతో తీసుకుంటూ ముందుకు వెళ్తా ఉన్నారు. కాంగ్రెస్ హైకమాండ్ ఎన్నో అంచనాలతో రేవంత్కు సీఎం పగ్గాలు అప్పగించినటువంటి పరిస్థితి. సో తనకు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని రేవంత్ రెడ్డి ఆ శతవిధాల ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తన వ్యక్తిగత ఇమేజ్ను పెంచుకునేందుకు ప్రాధాన్యత కూడా ఇస్తూ అటు ఒక పక్క మరొక పక్క సీనియర్లకు కూడా తగినటువంటి గౌరవం ఇస్తూనే తనదైనటువంటి మార్క్ షోతో ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. దీంతో రేవంత్ రెడ్డి తాజా నిర్ణయం ఇప్పుడు సీనియర్లలో ఒక చర్చకైతే దారితీసింది. ఒక పక్క పూర్తి స్థాయిలో తన పాలన కోసం తన టీంను ఏర్పాటు చేసుకోవడమే కాకుండా మంత్రులకు శాఖలు కూడా కేటాయించినటువంటి పరిస్థితి, వరుస పాలనా పరంగా ఉన్నటువంటి నిర్ణయాలు కూడా కొనసాగిస్తూ ముందుకు వెళ్తున్నటువంటి తీరునైతే మనం గమనిస్తా ఉన్నాం. తాజాగా ముగ్గురు ఐపీఎస్ అధికారులను కూడా హైదరాబాద్కు సంబంధించి కానీ, రాచకొండకు సంబంధించి కానీ, సైబరాబాద్కు సంబంధించి కానీ సిపిలను నియమించారు. సో ప్రస్తుతం మంత్రుల శాఖలు ఏ విధంగానైతే ఉన్నాయో, ప్రస్తుతం తెలంగాణలో ఉన్నటువంటి మంత్రుల శాఖలలో ఏ విధమైనటువంటి గత ప్రభుత్వాలు తీసుకున్నటువంటి నిర్ణయం ఏ విధంగా ఉంది అని చెప్పేసి ఒక రివ్యూలు నిర్వహిస్తూ ఒక పక్క ఏవైతే సీనియర్లుగా ఉన్నటువంటి మంత్రులతో సమన్వయం చేసుకుంటూ ఇటు భట్టి విక్రమార్క కానీ ఇటు మరికొంతమంది సీనియర్ మంత్రులు కానీ వీరందరితో సమన్వయం చేసుకు ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. సో ఇవన్నీ ఇలాగా ఉండగా ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన నాటి నుంచి రెండు పర్యాయాలు, ఇటు 2014 కానీ 2018 కానీ, ఈ రెండు పర్యాయాలు ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈసారి అధికారంలో ఉంది. సో అధికారాన్ని చేజిక్కించుకున్న వెంటనే కూడా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్తున్నారు అని చెప్పేసి మనం స్పష్టంగా చూడొచ్చు. సో ఈ తరుణంలో ప్రస్తుతం ఏదైతే మంత్రివర్గం ఏర్పాటైనప్పుడు కేవలం 11 మంత్రులకు సంబంధించి మంత్రులు మాత్రమే ప్రమాణ స్వీకారం చేశారు. వీటికి సంబంధించి మంత్రిత్వ శాఖలు కూడా ఇప్పటికే కేటాయించడం జరిగింది. కానీ ఇంకా తెలంగాణ కేబినెట్లో ఇంకొక 6 మంత్రిత్వ శాఖలు కేటాయించే పరిస్థితి ఉన్నా కూడా ఇప్పట్లో కొంత మంత్రిత్వ శాఖలకు సంబంధించి కేటాయించడంలో ఇంకా కొంత ఆలస్యం జరగవచ్చు అని చెప్పేసి వార్తలు కూడా వస్తున్నాయి. దీనికి ప్రధాన కారణం ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులలో ఈ యొక్క శాఖలను సీఎం హోదాలో తన వద్దే ఉంచుకోవాలని చెప్పేసి కూడా కొంత భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో దీనికి హైకమాండ్ కూడా కొంత సానుకూలంగానే స్పందించినట్టుగా తెలుస్తుంది. సో ఈ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క శాఖలను రేవంత్తోనే కొనసాగించాలి, సీఎం రేవంత్తోనే కొనసాగించాలని చెప్పేసి కూడా హైకమాండ్ ఏదైతే కాంగ్రెస్ హైకమాండ్ నిర్ణయించినట్టుగా తెలుస్తుంది. సో దీనికి అనుగుణంగానే ఆ యొక్క శాఖలు ఏవైతే 6 శాఖలు ఉన్నాయో సో ఆ 6 శాఖలు కూడా ప్రస్తుతం మరికొంతకాలం రేవంత్ దగ్గరే ఉండబోతున్నాయని చెప్పేసి కూడా కొంత వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. సో ఏదేమైనా కూడా ఈ ప్రస్తుతం 6 శాఖలకు సంబంధించి ప్రధానంగా హోంశాఖ, అదేవిధంగా మున్సిపల్ అండ్ అర్బన్ డెవలప్మెంట్, మరికొన్ని శాఖలు కీలకమైనటువంటి శాఖలు కూడా ప్రస్తుతం రేవంత్ నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. సో ఇదే తరుణంలో హోం శాఖకు సంబంధించి ఇప్పటికే పూర్తి స్థాయిలో ప్రక్షాళన గావించినటువంటి పరిస్థితి. ఏదైతే గతంలో అధికార పార్టీ ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి ఉందో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కొంత ఎవరైతే పోలీస్ అధికారులు, ఉన్నతాధికారులు ఎవరైతే వాళ్ళు అనుకోగా వ్యవహరించారు వారందరిపై ఇప్పటికే వేటు వేసి వారి స్థానంలో హైదరాబాద్కు సైబరాబాద్, అదేవిధంగా కమిషనరేట్కి కొత్త సిపిలను నియమించారు. సో ఇదే తరుణంలో ఏదైతే మున్సిపల్ అండ్ అర్బన్ డెవలప్మెంట్కి సంబంధించి కూడా కొన్ని శాఖలను తన వద్ద ఉంచుకొని ఇప్పటికే హైదరాబాద్కు సంబంధించి కొంత డెవలప్మెంట్పై రివ్యూలు చేస్తూ ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. సో తాజాగా ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ పరిస్థితులన్నీ కూడా ఒక పక్క రివ్యూలు నిర్వహిస్తూ ముందుకు వెళ్తుంటే, మరొక పక్క ఏదైతే గతంలో ఎన్నికల సందర్భంలో కూడా ఏ విధంగానైతే తన సీనియర్ ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో సీనియర్స్గా ఉన్నారో వాళ్ళందరినీ కూడా కలుపుకుంటూ ముందుకు వెళ్తా ఉన్నారు. సో ప్రస్తుతం రేవంత్ రెడ్డి రోజు రోజుకు కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం, ఇటు ఓఆర్ఆర్ ఏదైతే మెట్రో కారిడార్కి సంబంధించి రద్దు నిర్ణయం కానీ మరికొన్ని కీలక అంశాలు ఏవైతే ఉన్నాయో ఆ నిర్ణయాలన్నీ కూడా కొంత ప్రస్తుతం తెలంగాణలో ఉన్నటువంటి సీనియర్ మంత్రులు ఎవరో వాళ్ళకు కూడా కొంత అంతు చిక్కినటువంటి పరిస్థితి అనేది చెప్పేసి స్పష్టంగా కనిపిస్తుంది. దీనితో పాటు ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నారు రేవంత్ రెడ్డి రోజుకు నిర్ణయం తీసుకుంటున్నారు సీఎం హోదాలో, ఆ యొక్క నిర్ణయాలు అనేవి ఇప్పటికే ఎవరైతే గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి మంత్రులు కొంతమంది అవినీతి పరులుగా కొంత తేలడం జరిగిందో వారిపై కూడా కొంత చర్యలకు ఇప్పటికే ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి అయితే జీవన్ రెడ్డికి సంబంధించి కానీ అదేవిధంగా మల్లారెడ్డికి సంబంధించి నిన్న ఒక కేసు నమోదు కావడం జరిగింది. ఇలాగ అనేక అంశాలు కూడా కొంత ప్రస్తావిస్తూ ఆ యొక్క ముందుకెళ్తున్నటువంటి తీరైతే స్పష్టంగా కనిపిస్తుంది. సో ఏదేమైనా కూడా ప్రస్తుతం రేవంత్ రెడ్డి తీసుకుంటున్నటువంటి చర్యలు రోజుకు కొన్ని కీలక పరిణామాలు అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో చోటు చేసుకుంటున్నాయని చెప్పేసి మనకు స్పష్టంగా కనిపిస్తుంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.